నిర్ణయానికి వచ్చారు. అవి ఏమి అంటే, ఫస్ట్ మీరు ఎవరైతే పనికి పోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ మీరు ఒక లిస్టు తయారు చేసుకోండి. లిస్టు తయారు చేసుకున్న తర్వాత ఆ లిస్టులో ఉండే వాళ్ళను ఒక నలుగురు కానీ 5 మంది కానీ ఒక లీడర్లుగా మీరు ఎన్నుకోండి. ఎన్నుకున్న తర్వాత మాకు ఈ విధంగా కావాలి, లోకల్ వాళ్ళు వద్దు అనేది మీరు చెప్తున్నారు కాబట్టి మాకు ఈ విధంగా ఇదో ఇవి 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 కావాలని అడగండి. ఈ వాళ్ళ రైతు వ్యాపారస్తుల తరపున యోగా ఉంటాడు, అందరిని కూర్చోబెట్టి మాట్లాడి వీలైనంత వరకు మీకే ఇస్తారు, మిగతా వాళ్ళను వాళ్ళని తీసుకుపోతారు. ఒకటి ఇంకోటి ఏదో 2 పద్ధతులు ఉన్నాయంటారు, ఒకటి చీపు, ఒకటి ఏదో ప్యాకేజీ, అది వాళ్ళకి చేస్తారు.
వాళ్ళే
తర్వాత ఈరోజు ఏం నిర్ణయం తీసుకుంటారో దానికి మీరు కట్టుబడి ఉండాలి. మళ్ళీ ఆ తోట దగ్గర పోయినాక బెదిరియడము, వెనక్కి రావడము అయినా చేయొద్దు. ఏమున్నా ఇన్నే మాట్లాడుకుని మీరు వ్యాపారస్తులు మాట్లాడుకుని ఒక రేటు నిర్ణయించుకొని ఆ సీజన్ అంతా అదే రేటుగా మీరు నిర్ణయించుకొని పోండి. మధ్యలో ఎవరు గొడవ చేసినా ఇప్పుడు మనం మాట్లాడుకునేది రద్దు అవుతుంది.
అదిలే సార్,
రద్దు అవుతే మళ్ళీ మీకు ఎవరు ఏం లేరు, అంతా హిందీ వాళ్ళు వస్తారు, మీకేం పని లేకుండా పోతుంది.
అంతేలే సార్.
అర్థమైందే? కాబట్టి అందరూ ఒక మీ లీడర్ల మాట చెప్పి విని ఒకరు అట్లా మేము ఇటు ఒప్పుకోని ఎవరో పిల్లోడు ఇందాక అన్నాడు, అట్లా వద్దు, అటు ఇష్టం లేకుంటే సంఘంలో చేరాక మన వాళ్ళు వద్దు.
అది అట్లా కాదు, చేరద్దు, వద్దు, వదిలేసారు. కరెక్ట్,
సంఘం మాట వినేట్టుకంటే కమిటీ మాట
రాండి,
అది ఒకటి ఏదన్నా ప్రమాదం జరుగుతుంది కదా,
వినేట్టుకంటేనే చేరండి. ఉండుమా, సంఘం మాట వినేట్టుగా ఉంటేనే మీరు చేర్చుకోండి.
అది
మేము అతిక్రమిస్తాం మా సొంతం అంటే వాళ్ళ ఇష్టం, ఏమని చేసుకోండి.
వాళ్ళ ఇష్టంగా
మీరందరూ ఏకతాటిపై ఉంటే మీకు మేము న్యాయం చేస్తాం.
అంతేలే సార్, కరెక్ట్.
ఏమా దీంట్లో మీకేమి అనుమానం లేవు కదా? రేపు సాయంత్రం కల్లా వీళ్ళను మీరు సంఘం ఏర్పాటు చేసుకొని ఫోన్ చేయండి, వీళ్ళ నెంబర్ తీసుకొని మీరు కూడా మిగతా వాళ్ళు రమ్మను.
సర్లే సార్,
కొన్ని ప్రమాదాలు జరుగుతున్నా రిజిస్టర్ అయిన వాళ్ళని ఆ డబ్బు
అది కూడా మంచిదేమ్మా.
మంచిది సార్ అది.
తీసుకొని ఏదైనా జరిగినప్పుడు దాని ప్రమాదానికి ఎవరికైనా కానీ ఆపదలు ఆదుకోవడానికి పెట్టుకోండి.
అంతేలే, కరెక్ట్.
అది ముందే.